నమస్తే ఫ్రెండ్స్, ఈ చెరువు పేరు దామెర చెరువు. వరంగల్ జిల్లాలోని నర్సంపేట పట్టణ శివారులో ఉన్న దామెర చెరువు. ఒకప్పుడు ఇది మంచినీటి చెరువు. ఎంత మంచినీటి అంటే స్వచ్ఛంగా ఉండేది నీళ్లు. కానీ ఇప్పుడు ఎట్లా అయిందంటే మరీ దారుణంగా అయింది. పైనుంచి ఈ మనకు మురికి వాటర్ ఇందులో రాకున్నా సరే కానీ కొన్ని మనము చూసి చూడనటువంటి పట్టించుకోకుండా వదిలేసి ఏ మనకేమైద్దులే అన్నట్టు నిర్లక్ష్యంగా వ్యవహరించిన కొన్ని కారణాల వల్ల ఈ ఈ చెరువు చాలా వరకు కలుషితం అయిపోయింది. అది ఎట్లనో చెప్తా. ఇగో మీరు చూస్తుర్రు కదా, ఇగో ఇదంతా ఇదంతా వినాయక నిమజ్జనం, అదేవిధంగా దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి విగ్రహాలను నిమజ్జనం చేసిన ప్లేస్ ఇదంతా. ఇగో ఇదంతా చూసినా ఇవన్నీ విగ్రహాలు. ఇవి ఇప్పుడు ఈ వినాయక నిమజ్జనం అయిపోయి దాదాపు టూ మంత్స్ అవుతుంది. ఆ విగ్రహాలు ఇట్లనే ఉన్నాయి, కరిగిపోలే. చూస్తున్నారు కదా, ఇవి కరిగిపోలే. ఈ కరిగిపో ఈ రసాయన పదార్థాలను ఉపయోగించి వేసిన రంగుల కారణంగా ఈ విగ్రహాలు కరిగిపోవు, అంత ఈజీగా తొందరగా నీటిలో కరిగిపోవు. ఈ రసాయన పదార్థాలను వాడిన కారణంగా చెరువు మొత్తం కలుషితం అయిపోయింది. ఇందులో చేపలుంటాయి, కప్పలుంటాయి, చాలా వరకు పర్యావరణాన్ని రక్షించే చాలా వరకు జీవ జీవరాశులు చాలా ఉంటాయి. అదేవిధంగా మనకు ఈ నీటిని పంట పొలాల్లో కూడా వినియోగిస్తాం. పంట పొలాల్లో వినియోగించిన పంట వెళ్తుందేమో కానీ మొత్తం భూగర్భ జలం మొత్తం కలుషితం అయిపోతుంది. అంటే మనం చూసి చూడనట్టు ఏ మనకేమైద్దిలే, మనం ఏం చేస్తానంలే, లేకపోతే ఇది ఇంత ఇంత చిన్నదాని వల్ల అంత నష్టం జరుగుద్దా అంటే దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఇదే చెరువులో ఈ విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల దాదాపు ఈ చెరువు చాలా వరకు ఇదంతా ప్లేస్ అంతా వరకు పూడిపోయింది. మిషన్ కాకతీయలో భాగంగా ఈ చెరువును మళ్ళీ పూడిక తీసి కొంచెము ఈ ఎక్కువ నీరు స్టోర్ అయ్యేటట్టు చేసిల్లు. కానీ ఇదంతా దాదాపు ఒకప్పుడు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ చెరువు దాదాపు బూడిపోయిన పరిస్థితికి వచ్చింది. అయితే మా ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మనం దేవుళ్ళను పూజించడం తప్పు కాదు, కానీ మనం ఏ పద్ధతిలో పూజిస్తున్నాం అనేదే ప్రధానం. మనం వినాయక విగ్రహాలను పెద్ద పెద్ద విగ్రహాలు ఏదో ప్రతిష్టకు పోయి గొప్పకు పోయి పెద్ద పెద్ద విగ్రహాలను రసాయన రంగు రసాయనాలు వాడి వాడినటువంటి రసాయనాల ద్వారా వాడినటువంటి రంగులను వేసిన విగ్రహాలను తీసుకొచ్చి మనం నీటిలో వేస్తే ఈ నీరంతా కలుషితం అయిపోతే నీటితో పాటు భూగర్భ జలాలు కూడా కలుషితం అయిపోతాయి. ఇక చూసిల్లు కదా, ఈ రెండేళ్ళు అయినా కూడా ఈ విగ్రహాలు అసలే కరిగిపోలేదు. ఈ కరిగిపోవు ఇట్లనే ఉంటుంది. ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఎన్ని విగ్రహాలు వేస్తారు, ఇట్లే అయిపోతుంది, మళ్ళీ అంతా చెరువు అంతా బూడిపోతుంది. ఈ చిన్న చిన్న మట్టి విగ్రహాలను పూజించి నిమజ్జనం చేస్తే ఏమన్నా మనకి ఏమన్నా దోషం తగులుతుందా, ఏమైనా నష్టం జరుగుద్దా?
మరి ఈ మధ్యకాలంలో గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా మన పండగల పేరు మీద మనము చాలా పర్యావరణాన్ని చాలా దారుణంగా పాడు చేస్తున్నాం. ఈ చాలా వరకు ఈ మధ్యకాలంలో ఎ- ఎవరేమన్నా కూడా "ఆ, హిందువుల పండగలు అడ్డం వస్తాయి అది అంటారు. కానీ చేసుకోవాలా, చేసుకుందాం, గొప్పగా చేసుకుందాం. పండగ మన పండగలు చేయబట్టే మన ఆర్థిక వ్యవస్థ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మన దేశంలో ప్రపంచం అంతా ఆర్థిక మాంద్యం వచ్చినా కూడా మన దేశంలో ఆర్థిక మాంద్యం అనేది రాదు. ఎందుకంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే మన గుళ్ళు, గోపురాలు, మన పండగలు, మన పబ్బాలే. అయినా అయినంత మాత్రాన మనము ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ అడ్డమైన రసాయనాలు వాడినటువంటి విగ్రహాలను మనం నీటిలో వేస్తే ఎంత నష్టం జరుగుద్ది. మట్టి విగ్రహాలను పూజించి నిమజ్జనం చేస్తే దేవుడు ఏమైనా మనల్ని కొడతాడా? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఎప్పుడు ఏ పండుగ వచ్చినా సరే కానీ పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా పండగలు చేసుకోవాలనేది నా అభిప్రాయం.